Welcome to D Y news. నేను నీలిమా. ఇక డీటెయిల్స్ చూస్తే,
ఏలూరు జిల్లా తంగెలమూడి గ్రామ శివార్లో సోఫా కంపెనీలో అగ్ని ప్రమాదం. సోఫా కంపెనీ షాపులో పనిచేస్తున్న సిబ్బంది తెలిపిన వివరాల ప్రకారం వెల్డింగ్ చేసే సమయంలో షార్ట్ సర్క్యూట్ అయినందువల్ల అగ్ని ప్రమాదం చోటు చేసుకుందని సిబ్బంది తెలిపారు. మంటలు ప్రవాహంలో వ్యాపించేసరికి ఎవరికి వారు అప్రమత్తమై బయటికి వచ్చేశాము అని, ప్రమాదవశాత్తు సోఫా కంపెనీలో పనివాళ్లు ఎవరూ లేరని తెలిపారు. అగ్నిమాపక సిబ్బంది వెంటనే స్పందించి రగులుతున్న అగ్నిని ఆపసాగారు. ఆస్తి నష్టం లక్షల్లో ఉండవచ్చని ఊహాగానాలు వ్యక్తమవుతున్నాయి.
ఆ! ఎలా అయిందన్నా?
లేరుగా, మనుషులు లేరుగా అలా.
అదే తెలీదన్న.
ఎవరు ఉండరులే. ఆ? ఇప్పుడు లోన వెళ్ళరా బాబు, ఎందుకుంటారా? ఉండరా. ఇంత మంటలకు వచ్చేస్తారా వీళ్ళు? మంట అయిందంటే వెళ్ళిపోదాం బాబా. గ్యాస్ బండ్ వల్ల పేలిపోతుంది. బాబా ఉన్నాయా?
లేటెస్ట్ అప్డేట్ కోసం ఇప్పుడే మా ఛానల్ ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ ని క్లిక్ చేయండి.